Hey all, welcome to RS Vlogs Telugu channel అండి. ఇక్కడ నేను శనగపప్పుతోని కట్టు చేద్దామని రెడీ అయ్యానండి ఈరోజు. సో, ఈ 2 వంటలు చూపిద్దాం నేను చేసినవి ఈరోజు అనేసి. శనగపప్పుని 4, 5 విజిల్స్ మంచిగా పెట్టి కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్న. తర్వాత ఈలోపు అదే కుక్కర్‌లోని ఇంకా ఆవాలు, జీలకర్ర పోపు వేసి వెల్లుల్లి, ఉల్లి, క్యాబేజ్ అండ్ టమాటో వేసి మంచిగా కర్రీ చేద్దామని పెట్టానండి. అది కూడా దగ్గరగా ముద్ద కర్రీ. మేము అసలు ర్యాబిట్స్ పెంచేవాళ్ళం. ఇంకా అవి ఉన్నంత వరకుని మేము తినడమే తక్కువ. అసలు క్యాబేజ్ తినేవాళ్ళమే కాదు. వచ్చిన క్యాబేజ్, క్యారెట్ వాటికే వాడేవాళ్ళం. మేము వాటికేం తక్కువైపోతుందో అని. సో, ఇది కర్రీ చాలా ఈజీగా, సింపుల్‌గా అయింది. మంచిగా కుక్కర్ ఇట్లా పెట్టుకొని 2 విజిల్స్ వరకు అవనిచ్చుకోవటమే. సింపుల్‌గా, క్విక్‌గా, ఫాస్ట్‌గా రెడీ అయిపోయింది. ఇది రోటీలోకి, మనకి రైస్‌లో కూడా బాగానే ఉంటుందండి కర్రీ. అండ్ ఇది ఆ రోజు నేను చేసిందనమాట. క్యాబేజు అండ్ శనగపప్పు కట్టు. శనగపప్పు కట్టు మీకు తెలిసే ఉంటది. కందికట్టు, శనగపప్పు కట్టు చేస్తారు. పూర్వం అయితే ఎక్కువే చేసేవారు అమ్మమ్మ అమ్మ వాళ్ళు. ఇది ఇందులోని శనగపప్పులోని ఉడకబెట్టిన దానిలో జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఓ 4, 5 మంచిగానే వేసుకోండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు, అలానే ధనియాల పొడి కూడా వేసేసుకుంటాము. వేసి గ్రైండ్ చేసుకుంటే అంత మంచిగా మిక్స్ అవుతుంది పేస్టు. మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇంకో పక్క ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపు వేసామండి. ఇంకా ఇగోండి రెడీ అయిన పేస్టు. శనగపప్పు పేస్ట్ అనమాట. ఇంకా ఇంగువ కూడా వేసుకోవాలండి పోపులోని. అలానే ఉల్లి, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వేసాను. ఇవన్నీను మంచిగా ఫ్రై చేసుకొని ఎండుమిర్చి కావాలంటే పోపులో మీరు ఇంకా తినేవాళ్ళైతే వేసుకోవచ్చు. ఇంకా ఎక్స్‌ట్రా ఇంకే స్పైసెస్ ఏం పడవండి. ఆల్రెడీ అన్నీ వేసేసాం మనం గ్రైండ్ చేసిన పేస్ట్‌లోనే. సో, ఇది అయిన తర్వాత మంచిగా గ్రైండ్ చేసుకున్న థిక్ పేస్ట్ ఉంది కదా! అది వేసుకొని మిగిలినదేమో నీళ్ళు వేసి ఆ మిక్సీ గిన్నె తొలిచేసి వేస్తే కరెక్ట్‌గా ఆ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మంచిగా దీన్ని బాయిల్ అవ్వనిచ్చి మూతపెట్టి బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత కొంచెం పలచగా ఉండగానే ఆపేసుకోవచ్చండి. ఎందుకంటే అది చల్లబడిన తర్వాత చిక్కబడుతుంది. ఇందులో మీకు ఇష్టమైతే పులుపు మీరు మామిడికాయ బద్దలు కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నెక్స్ట్ డేకి ఇంకా టేస్టీగా ఉంటుంది కట్టు. మా సైడ్ అయితే దీన్ని కందికట్టు, శనగకట్టు అని అంటారు. ఇది హెల్తీ అని అనేవారు పూర్వం. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేస్తారని హోప్ సో. అలానే నా కర్రీ కూడా రెడీ అయిపోయింది. చిక్కగా అసలు వాటర్ లేకుండా చక్కగా తయారైంది. అలానే ఇగోండి నేను రైస్‌లోని పాపడుని, చల్ల మిరపకాయలు పెట్టుకొని తిన్నాను. చాలా టేస్టీగా ఉండిందండి. చాలా రోజుల తర్వాత చేశాను. అలానే పెరుగన్నంలో కూడా పైనుండి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటదండి. ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నా. Thanks for watching అండి. Like, share and subscribe. Thanks for your valuable time.